Hi friends, నా పేరు శివ. మీరు చూస్తున్నది updates Telugu YouTube channel. Seventh డిసెంబర్న జరిగిన ఓవరాల్గా క్రైమ్స్ ఏమైతుంటాయో అవన్నీ కూడా ఒక వీడియో రూపంలో మేము ముందుకు తీసుకొస్తున్నాం. వీడియో చూసిన తర్వాత మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends. మనం చెప్పుకునే మొదటి crime news, అతని పేరు రాజమోహన్. అతనికి అరవై ఆరు సంవత్సరాలు. అతను బ్యా రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ. అతని భార్య నాలుగు సంవత్సరాల ముందు అనారోగ్యంతో చనిపోయింది. అతనికి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లు కూడా పెళ్ళిళ్ళు అయ్యి అత్తగారింట్లో సెటిల్ అయ్యారు. అతన్ని యాక్చువల్గా వరంగల్ జిల్లా కాశీబుగ్గ, కానీ ప్రస్తుతానికి అతను హనుమకొండలోని శ్రీనగర్ కాలనీలో ఉంటుండు. అతని ఫ్రెండుది, రాజామోహన్ ఫ్రెండుది రెండు నెలల కింద మొబైల్ మిస్ అయింది. మిస్ అయిన మొబైల్కి ఫోన్ చేస్తే దొరికిన అతను జక్కుల శ్రీనివాసరావు. అతను హనుమకొండలోని ప్రగతి నగర్లో ఉంటుండు. మొబైల్ తీసుకురావడానికి అని చెప్పి రాజామోహన్ జక్కుల శ్రీనివాసరావు దగ్గరికి వెళ్ళిండు. వెళ్తే ఇద్దరి మధ్యన పరిచయం పెరిగింది. పరిచయం కాస్త ఫ్రెండ్షిప్గా మారింది. ఆ ఫ్రెండ్షిప్లో నేను ఒక్కనే ఉంటున్నా, నాకు ఏదైనా పెళ్లి సంబంధం సెట్ చేయండి అని చెప్పి రాజామోహన్ ఆ జక్కుల శ్రీనివాసరావుని అడిగిండు. సరే అంటని చెప్పి కొంతమంది అమ్మాయిల ఫోటోలు కొన్ని ఫోటోలు చూపించిండు. చూపించిన తర్వాత అతను కూడా చనువు తీసుకొని, నీకు పెళ్లి సంబంధం సెట్ చేస్తాను కదా, నాకు బిజినెస్ చేసుకోవడానికి ఐదు లక్షలు కావాలి, ఎట్లా ఎట్లా చేసి ఐదు లక్షలు సెట్ చేయి, నేను బిజినెస్ చేసుకుంటానని చెప్పి కోరిండు. దానికోసం ఒకరోజు గట్టిగా దావత్ ఇచ్చిండు. దావత్ ఇచ్చి కూడా ఐదు లక్షలు ఖచ్చితంగా కావాలి, నేను ఏదైనా బిజినెస్ చేసుకుంటానని చెప్పి కొంచెం ఒత్తిడి చేసిండు. ఒత్తిడి చేసేసరికి నా నా దగ్గర లేవు అంటని చెప్పి చెప్పేసిండు. సరే అంటని చెప్పి జక్కుల శ్రీనివాసరావు కొంచెం పథకం వేసుకున్నాడు. పథకం పన్నిండు. పన్ని రాజామోహన్ రావు ఒంటి మీద కొంచెం నగలు ఆభరణాలు ఉంటాయి, అవి అమ్మి ఆ అమ్మి వచ్చిన డబ్బుతోటైనా సరే నేను ఏదైనా బిజినెస్ చేసుకోవాలని చెప్పి గట్టిగా అనుకున్నాడు. అనుకొని ఈ నెల రెండు తారీఖు నాడు, డిసెంబర్ రెండు తారీఖు నాడు జక్కుల శ్రీనివాసరావు రాజామోహన్ని అతని ఇంటికి పిలిపించుకున్నాడు. పిలిపించుకొని కొంచెం కాస్ట్లీగా కొంచెం ఖర్చు ఎక్కువ చేసి మందు తాపిండు. మధ్యరాత్రి వరకు మందు తాపిన తర్వాత రోకల్ బండ తీసుకొని తలపై కొట్టిండు. అత అప్పటికి చనిపోలేదు. చనిపోకపోయేసరికి టవాల్ తీసుకొని గొంతుకు బిగించిండు, చేతులను నులిమిండు. చంపేసిన తర్వాత ఆభరణాలు మొత్తం తీసుకున్నాడు. తీసుకొని కాళ్ళని చేతులని దండెం వైరు కుక్కను కట్టేసి గొలుసుతోటి కాళ్ళు చేతులు కట్టేసి గోనె సంచిలో కుక్కిండు. కుక్కి ఆ మూటని ఆ కారు డిక్కీలో వేసిండు. కారు కూడా రాజమోహన్దే. కారు డిక్కీలో వేసి ఆ కారుని రంగంపేటలోని జనసంచారం లేని ప్రాంతంలో వదిలిపెట్టిండు. వదిలిపెట్టి అతను ములుగు రోడ్డు వద్ద ఆటో ఎక్కిండు. ఆటో ఎక్కి వెళ్ళిపోయి ఇంటికి పోయి రక్తం మరకలు అవన్నీ క్లీన్ చేసుకున్నాడు. Retired bank employee Rajamohan murder కేసుని మట్టెవాడ పోలీసులు కొంచెం ఛాలెంజింగ్గా తీసుకురు. ఛాలెంజింగ్గా తీసుకొని వరంగల్, హన్మకొండ నగరాల్లోని వెయ్యి సీసీ కెమెరాలను పరిశీలించారు. పరిశీలించి దాంట్లో దొరికిన కొంచెం ఆధారాలను బట్టి, రాజమోహన్ మొబైల్ డాటా ఆధారాలను బట్టి ఆటోని గుర్తించారు. ఆటో డ్రైవర్ని విచారించగా అతను జక్కుల శ్రీనివాసరావు గురించి విచారణ వివరాలు చెప్పిండు. ఆ వివరాలను సేకరించి జక్కుల శ్రీనివాసరావుని పట్టుకొని విచారణ చేయగా అతను నేనే మర్డర్ చేసినట్టు అని చెప్పి ఒప్పుకున్నాడు. ఇట్లా డబ్బు కోసం అంటని చెప్పి అతని ఒంటిపై ఉన్న నగలను అమ్ముకొని బిజినెస్ చేయాలంటని చెప్పి దానికోసమని హత్య చేసినట్టు చెప్పి ఒప్పుకున్నాడు.
ఇది మొదటి crime news. మనం చెప్పుకునే సెకండ్ crime news గొలుసుకట్టుకు సంబంధించింది, చైన్ బిజినెస్కు సంబంధించింది. చాలామంది ఫేస్ చేసి ఉంటారని అనుకుంటున్నా, చాలామంది దగ్గరకు వచ్చి ఉంటుంది ఇది. ఈ కొన్ని సంవత్సరాల కింద అంటే కొన్ని రోజుల కింద చాలామందికి ఇటువంటి ఆఫర్లు చాలా వచ్చినాయి. అట్లా వచ్చి బలైన వారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకునేది కూడా సేమ్ దానికి సంబంధించిందే. ఇద్దరు చండీగఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఒకరి పేరు జస్దీప్ సింగ్ బెయిన్సా, రెండో అతని పేరు జస్పాల్ సింగ్ సోహి. కం ఇద్దరు కలిసి కంపెనీ స్టార్ట్ చేశారు. ఆ కంపెనీ పేరు డ్రీమ్ మర్చెంట్ ఫర్ you. దాంట్లో డాటా ఎంట్రీ జాబ్స్ ఉన్నాయి. శాలరీ ఎనిమిది వేలు అంటని చెప్పి పబ్లిసిటీ చేసారు. డాటా ఎంట్రీ జాబ్కు పోయిన వాళ్ళ నుండి పదహారు వేల ఐదు వందలు తీసుకున్నారు. జాబ్ ఫ్రీగా ఇవ్వలేదు, పదహారు వేల ఐదు వందలు తీసుకొని జాబ్ ఇచ్చిర్రు. ఆ జాబ్ ఇచ్చి మీరు వేరే ఎవరినైనా జాయిన్ చేస్తే మీకు ఒక్కొక్కరికి ఐదు వందల కమిషన్ వస్తుందంటని చెప్పి చెప్పారు. జాబ్కు ప శాలరీ ఎనిమిది వేల ఎనిమిది వేలు శాలరీ, కానీ వీళ్ళు తీసుకునేది పదహారు వేల ఐదు వందలు కమ్ వాళ్ళ దగ్గర తీసుకుంటారు. తీసుకొని ఒక్కొక్కరిని జాయిన్ చేస్తే మీకు ఐదు వందలు కమిషన్ వస్తుందంటని చెప్పి చెప్పారు. అట్లా మొత్తం ఓవరాల్గా పన్నెండు వేల ఒక వంద నలభై మందిని జాయిన్ చేసుకోరు. పన్నెండు వేల ఒక వంద నలభై మంది దగ్గర టోటల్ ఓవరాల్గా ఇరవై కోట్లు కలెక్షన్ చేసుకోరు. పన్నెండు వేల ఒక వంద నలభై మందిని మోసం చేసి ఇండియాలో ఒకటే కంపెనీ, ఇది ఒకటే కంపెనీ, అటువంటి చాలా కంపెనీలు ఉన్నాయి. ఆ పన్నెండు వేల ఒక వంద నలభై మంది దగ్గర ఇరవై కోట్లు కలెక్షన్ చేసుకున్నారు. ఇరవై కోట్లు కలెక్షన్ చేసుకొని ఆ కలె కలెక్షన్ చేసిన దాంట్లో పన్నెండు వేల ఒక వంద నలభై మందిలో మన తెలుగు స్టేట్స్ నుండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఏడు వేల నాలుగు వందల ముప్పై ఒక మంది ఉన్నారు. పన్నెండు వేల ఏడు వేల నాలుగు వందలు అంటే సగానికంటే ఎక్కువ మన తెలుగు స్టేట్స్ నుంచే ఉన్నారు. హైదరాబాద్ మెహదీపట్నంకు చెందిన గోపాలకృష్ణరావు కేసు చేసిండు. ఇట్లా నా దగ్గర పైసలు తీసుకురు, నన్ను మోసం చేసిరంటని కేసు చేసిండు. సిఐడి విభాగం కేసును నమోదు చేసుకుంది, విచారణ చేసింది. విచారణ చేసిన తర్వాత హైదరాబాద్ నాంపల్లిలోని చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ప్రత్యేక న్యాయస్థానం ఆ కేసుని తీర్పిచ్చింది. ఒక్కొక్కరికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష, రెండు వేలు జరిమానా విధించింది. వాళ్ళు కలెక్షన్ చేసింది ఒక్కొక్కరి దగ్గర పదహారు వేల ఐదు వందలు. టోటల్గా కలెక్షన్ చేసింది ఇరవై కోట్లు. కానీ కేసు తీర్పు ఇచ్చింది రెండు సంవత్సరాలు జైలు శిక్ష, రెండు వేలు జరిమానా. రెండు ఇరవై కోట్లు కలెక్షన్ చేస్తే రెండు వేల జరిమానా విధించింది, రెండు సంవ రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఇది మన దగ్గర ఉన్న సెకండ్ crime news. ఫ్రెండ్స్, మనం చెప్పుకునే మూడవ crime news అతడు సినిమాకు సంబంధించింది. చాలామంది అతడు సినిమా చూసే ఉంటారు కదా, ఇది సేమ్ అతడు సినిమాకు సంబంధించింది. కాకపోతే అది ఓన్లీ ఒక్కింటి వరకే పరిమితం. కానీ ఇది ఒక్కిల్లు కాదు, తొమ్మిది ఇండ్లకు పరిమితం. అది ఒక స్టేట్లో కాదు, ఆరు స్టేట్ల తొమ్మిది ఇండ్లకు పరిమితం. అటువంటి అతడు మనం ఈరోజు తెలుసుకుందాం. అతనిది రాజస్థాన్. అతని పేరు ఇంద్రరాజ్ రావత్ ఆలియాస్ రాజు ఆలియాస్ భీమ్. అతని పేర్లు అయితే చాలా ఉంటాయి. ఆలియాస్ రాజు, ఆలియాస్ భీమ్ అంటే ఏ ఇంటికి పోతే, ఏ పిల్లగాడు తప్పిపోతే ఆ పేరు పెట్టుకోవడం అతనికి అలవాటు. ఆ విధంగా అతనికి పేర్లు చాలా ఉంటాయి. కాకపోతే అతని అసలు పేరు ఇంద్రజిత్ రావత్.
కొన్ని రోజుల కింద ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్ జిల్లాలోని కాడా పోలీస్ స్టేషన్కి వచ్చిండు. పోలీస్ స్టేషన్కి వచ్చి, నా పేరు రాజు, నేను ఏడు సంవత్సరాల వయసున్నప్పుడు తప్పిపోయినా, సాయిబాబాద్ నుంచి ముగ్గురు వచ్చి నన్ను ఎత్తుకెళ్ళిర్రు, ఎత్తుకెళ్ళి రాజస్థాన్లోని జైసల్మేర్ దగ్గర గొర్రెల కాపరిగా పెట్టిర్రు అంటని చెప్పి చెప్పిండు. అయితే కాడా ప్రాంతానికి చెందిన తులసిరామ్ అనే అతని కొడుకు కూడా తప్పిపోయిండు. తులసిరామ్ యొక్క కొడుకు తప్పిపోయిండు. సరే అంటని చెప్పి వాళ్ళు ఇతను చెప్పిన స్టోరీస్ మొత్తం నమ్మిరు. నమ్మి అతని ఇంటికి తీసుకెళ్ళిర్రు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆస్తుల వివరాలు మొత్తం అడుగుతున్నాడు. వాళ్ళకు డౌట్ వచ్చింది. ఆస్తుల వివరాలు మొత్తం అడిగేసరికి అతనికి వాళ్ళకు డౌట్ వచ్చి కేసు పెట్టి డిఎన్ఏ టెస్ట్ చేసిర్రు. డిఎన్ఏ టెస్ట్ చేస్తే అతనికి ఇతనికి సంబంధం లేదు అంటని చెప్పి తేలింది. అలా ఫ్యామిలీతోటి సంబంధం లేదంటని చెప్పి ఫెయిల్ అయింది. డిఎన్ఏ టెస్ట్ ఫెయిల్ అయింది. ఆ విధంగా దొరికినాక విచారణ చేస్తే అతను రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఇట్లా ఆరు స్టేట్ల తొమ్మిది మంది కుటుంబాలను మోసం చేసిండు అంటని చెప్పి విచారణలో తేలింది. ఈ క్రైమ్ న్యూస్లో ఈ కేసులో మనకు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, మనం పక్కూర్లో తప్పిపోతేనే తెలుసుకోవడం కష్టం. అటువంటిది పోనీ ఒక తప్పిపోయినాక ఐదు సంవత్సరాల లోపల దొరికిందనుకో, అది ఫేస్ రికగ్నైజేషన్ కానీ బాడీ స్ట్రక్చర్ కానీ ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఒక ఐదు సంవత్సరాల పెద్ద అంత చేంజ్ కాదు. కానీ ఇతను వేరే వేరే స్టేట్లలో ఆరు స్టేట్లలో తొమ్మిది కుటుంబాలను మోసం చేసిండంటే అప్పుడప్పుడు తప్పిపోయిన వాళ్ళైతే ఆ ఇంటికి పోనీకి రాదు. ఎన్నో సంవత్సరాల కింద తప్పిపోయిన వాళ్ళని గుర్తించి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళలాగా ఉండి ఇట్లా వాళ్ళ ఆస్తి వివరాలు కనుక్కొని అక్కడ నుండి పరారవడం అనేది మామూలు విషయం కాదు. ఇతను మామూలు దొంగ కాదు. ఇది ఈ క్రైమ్ స్టోరీకి ఉన్న స్పెషల్. ఫ్రెండ్స్, మనం చెప్పుకునే నాలుగవ crime news ఇది అమెరికాలో జరిగింది. రెండు వేల ఇరవై రెండులో అమెరికాలోని ఫ్లోరిడాలో జరిగింది. ఫ్లోరిడాలోని ఓర్లాండ్లో ఒక ఐకానిక్ పార్క్ ఉంది. ఒక ఫుట్బాల్ ఆడుకునే టీం ఐకాన్ పార్కుకి వెళ్ళింది. ఆ పార్కులో ఐకాన్ పార్కులో ఫ్రీ ఫాల్ టవర్ ఉంది. ఆ ఫ్రీ ఫాల్ టవర్లో ఒక రైడ్కి వెళ్తే మ్యాక్సిమం వెయిట్ నూట ఇరవై తొమ్మిది కేజీలు. టైర్ సామ్సన్ అనే పద్నాలుగు సంవత్సరాల బాలుడు ఆ ఫ్రీ ఫాల్ టవర్లో రైడ్కి వెళ్ళాలనుకున్నాడు. కానీ ఆ టైర్ సామ్సన్ యొక్క వెయిట్ నూట డెబ్బై మూడు కేజీలు. దాన్ని మ్యాక్సిమం వెయిట్ నూట ఇరవై తొమ్మిది కేజీలు, కానీ ఇతని వెయిట్ నూట డెబ్బై మూడు కేజీలు. కాబ కానీ అనుమతించకూడదు. కానీ వాళ్ళు టికెట్స్కు పైసలకు ఆశపడి అతన్ని ఎటువంటి ఆబ్జెక్షన్ చేయకుండా పంపించారు. ఆ రైడ్లో అతన్ని పెట్టుకున్న బెల్ట్ తెగిపోయి అతను డెబ్బై అడుగుల దూరంలో ఎగిరిపడి చనిపోయిండు. అతని కుటుంబ సభ్యులు ఒక మంచి లాయర్ని పెట్టుకొని ఆ I icon టవర్పై, ఆ ప్రీపాల్ టవర్పై కేసు వేసిర్రు. కేసు వేస్తే అది తీర్పు వచ్చింది. ఆ తయారీ ప్రీపాల్ టవర్ తయారీదారులు ప్రయాణికుల భద్రత కంటే పైసలకే ఎక్కువ ఆశపడుతురు, వాళ్ళకు తగిన శాస్తి జరగాలంటని చెప్పి ఇతనికి మూడు వందల పది మిలియన్ డాలర్లు నష్టపరిహారం చెల్లించమన్నారు. మూడు వందల పది మిలియన్ డాలర్లు అంటే మన మన కరెన్సీలో మన ఇండియన్ రూపీలో రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు నష్టపరిహారం చెల్లిస్తారు. ఆ మృతుడి కుటుంబానికి రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు చెల్లిస్తారు. ఇది ఈ ఈ న్యూస్లో ఉన్న విచిత్రం వింత. ఎందుకంటే అంత మన దగ్గర అయితే అంత ఉండదు. కోటి ఇరవై లక్షలు ఇచ్చేది ఎక్కువ, పది లక్షలు ఇచ్చేది ఎక్కువ. అటువంటిది అక్కడ రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు ఇస్తారు. అదే ఈ న్యూస్ యొక్క స్పెషల్. కాండెన పారమ్మ కాండెన పారమ్మ ఆమెకు ఎనభై రెండు సంవత్సరాలు. పొలం పనుల కోసం అని చెప్పి పొలానికి వెళ్ళింది. గడ్డి కోస్తుండగా కుక్కలు దాడి చేసినాయి. తల, ముఖం, పుట్ట భాగంలో బాగా కరిచినాయి. కరిచి బాగా రక్తస్రావం అయ్యి ఆమె అక్కడికక్కడే మరణించింది. అటుగా వెళ్తున్న అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చూసి కుటుంబ సభ్యులకు సమాచారం ఇస్తే కొడుకులు కూతుర్లు వచ్చి విలపించిర్రు. ఇప్పటి వరకు జియ్యమ్మ వలస మండలంలో ఈమెది కాకుండా ఇంతకు ముందుకే ఇద్దరిపై దాడి చేసి చంపేసిన కుక్కలు. జియ్యమ్మ వలస మండలంలో ఇప్పటికే ఇద్దరిని చంపేసిన కుక్కలు. మే పదకొండున వెంకటరాజపురానికి చెందిన బంటు లక్ష్మిని, మే ఇరవై ఏడున బిత్రపాడుకు చెందిన శంకర్రావుని కుక్కలు కరిచి చంపేసినాయి. ఇప్పుడు ఈ కాండెన పారమ్మ ముగ్గురు చనిపోయారు. ఒకటే మండలంలో ముగ్గురు చనిపోయారు. ఇక హైదరాబాద్లో వేరే డిస్టిక్లో అయితే చాలామంది చనిపోతారు. దీని మీద దాడులు జరగకుండా కుక్కల నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో చెప్పండి. Thank you friends. మనం చెప్పుకునే ఆరవ crime news love attack, love murder. ఇది జరిగింది వైఎస్ఆర్ జిల్లా వేముల మండలం కొత్తపల్లి గ్రామంలో. కొత్తపల్లి గ్రామానికి చెందిన భాస్కర్ కుమార్తె షర్మిల, పద్దెనిమిది సంవత్సరాలు. షర్మిల ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని ఇంటి దగ్గర ఉంటుంది. అదే గ్రామానికి చెందిన కుల్లాయప్ప ఆ షర్మిలని లవ్ చేస్తున్నట్టని చెప్పి వెంటబడ్డాడు. ఆమెను లవ్ చేయాలి అంటని చెప్పి వెంబడి పడ్డాడు. ఆమె ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయేసరికి శనివారం నాడు సాయం శనివారం నాడు సాయంత్రం వాళ్ళ ఇంట్లో ఎవరు లేని టైంలో షర్మిల ఒక్కతే ఉంది, ఎవరు లేరు. కత్తి తీసుకొని పోయి ఆమెపై దాడి చేసిండు. లవ్ చేయాలంటని చెప్పి ఒప్పుకోపోయేసరికి దాడి చేసిండు. పదమూడు సార్లు కత్తితోటి పొడిచిండు. ఆమె గట్టిగా అరవడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చిర్రు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసరికి అతను పారిపోయిండు. ఆమె పరిస్థితి కొంచెం విషమంగా ఉంది. ఫస్ట్ ఆమెని పులివెందులలోని ప్రభుత్వ వైద్యశాఖ వైద్య కళాశాలకు తీసుకెళ్ళారు. అక్కడ మెరు అక్కడ ఆమె పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం తిరుపతికి తీసుకెళ్ళారు. ఇది మన మన దగ్గర జరుగుతున్న ప్రేమ, ప్యూర్ ప్రేమ గురించి స్టోరీసు. ఇటువంటివి చాలా వస్తున్నాయి. ప్రేమ మీద, ఆ లవ్ అఫైర్స్ మీద చాలా మర్డర్స్ అవుతున్నాయి. రోజు ఒకటి రెండన్నా ఖచ్చితంగా వస్తాయి. ఈ ఇది ప్యూర్ లవ్ అనేది ఇది కాదు అని నా అభిప్రాయము. మీరు కూడా ప్యూర్ లవ్ అంటే ఏంది అనేది కామెంట్లో చెప్పండి. Thank you friends. మనం చెప్పుకునే ఏడవ crime news, హయత్ నగర్లోని కార్ల వ్యాపారి హత్య కొంచెం సంచలనం సృష్టించింది హత్య. ఎందుకంటే ఇది డబ్బు ఇచ్చి మళ్ళీ అడిగినందుకు వాళ్ళు ఇయ్యలేక అట్లా మధ్యలో కొంచెం మనస్పర్ధలు వచ్చి హత్య చేయాల్సి వచ్చింది, ఒత్తిడి పెరిగి హత్య చేయాల్సి వచ్చింది. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. గుంటూరు పిడుగురాలకు చెందిన ఎక్కలి కాశీరావు, అతనికి ముప్పై ఏడు సంవత్సరాలు, హయత్నగర్లోని అరుణోదయ కాలనీలో ఉంటుండు. అదే భవనంలో మొదటి అంతస్తులో నలుగురు యువకులు కిరాయికుంటారు. వారిలో ఐతరాజ శంకర్ ఇరవై నాలుగు సంవత్సరాలు, నల్గొండ జిల్లా గట్టుపల్లికి చెందిన పెదగాని శేఖర్ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలు, పెదగాని సాయి ఇరవై రెండు సంవత్సరాలు, మరో స్నేహితుడు ప్రసన్న కుమార్ ముప్పై సంవత్సరాలు. వీళ్ళు నలుగురు కలిసి మొదటి అంతస్తులో కిరాయికుంటారు. వీళ్ళు నలుగురు కలిసి కాశీరావు దగ్గర నోటికి ముప్పై రూపాయల వడ్డీతోటి ఇరవై ఐదు లక్షల అప్పు చేసిర్రు. అప్పు పైసలు ఇవ్వమంటని చెప్పి అతను అడగడం, వీళ్ళు లేవు అనడం, అట్లా వాళ్ళ మీద కొంచెం ఒత్తిడి తీసుకొచ్చిండు. ఒత్తిడి తీసుకొచ్చేసరికి వీళ్ళు కట్టలేక అతన్ని చంపేసేయాలి, చంపేస్తేనే కొంచెం ప్రాబ్లం క్లియర్ అవుతుందని చెప్పి అనుకున్నారు. దానికోసం అంటని చెప్పి వీళ్ళు పెప్పర్ స్ప్రేని, సర్జికల్ బ్లేడ్లను తీసుకొచ్చి రూమ్లో పెట్టుకున్నారు. డిసెంబర్ మూడు తారీఖు నాడు కాశీరావు మొదటి అంతస్తులోకి వీళ్ళ ఉన్న రూమ్ దగ్గరకు వచ్చి కిరాయి పైసలు అడగగా వాళ్ళు అతని ముఖంపై పెప్పర్ స్ప్రే కొట్టి అతని కాలు చేతులు కట్టేసి అతని సర్జికల్ బ్లేడ్ తోటి మెడ కోసి చంపేసిర్రు. చంపేసి అక్కడ నుండి పారిపోయారు. పారిపోయిన తర్వాత పెదగాని శేఖర్ ఒకడు లొంగిపోయిండు, నేను ఒక్కనే చంపేసినట్టని చెప్పి లొంగిపోయిండు. కానీ పోలీసుల విచారణలో నలుగురు కలిసి చంపారంటని తెలిసి నల్ నలుగురిపై కేసు వేసి అందరినీ కూడా పట్టుకొని రిమాండ్కి పంపించారు. ఇది డబ్బులు ఇచ్చి అడిగేటప్పుడు వేరేలాగా ఉంటుంది అనేది ఈ న్యూస్లో మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం చెప్పుకునే ఎనిమిదవ crime news ర్యాగింగ్కు సంబంధించింది. ర్యాగింగ్ అంటే కాలేజీలో జరిగింది కాదు, ఇది స్కూల్లో జరిగింది. ఇది జరిగింది మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలోని గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాలలో జరిగింది. అక్కడ పదవ తరగతి విద్యార్థులు, అంతకన్నా తక్కువ ఉన్న తక్కువ తరగతి విద్యార్థులని ఆ పనులు చేయాలి ఈ పనులు చేయాలని చెప్పి ర్యాగింగ్ పేరుతోటి వేధిస్తున్నారు. ఆ వేధింపులకు తాళలేక ఆరవ తరగతి విద్యార్థి ఆ పనులు చేయలేక, వేధింపులకు తాళలేక వార్డెన్కు చెప్పినా వార్డెన్ పట్టించుకోక, వార్డెన్ నిర్లక్ష్యం వల్ల ఈ విద్యార్థి తట్టుకోలేక ఎలర్జీ నివారణకు వాడే ఔషధాన్ని తాగిండు. తాగి పరిస్థితి కొంచెం విషమంగా ఉంది. అతన్ని ఆ తాగిందని తోటి విద్యార్థులు చూసి గమనించి చెప్పడంతో అతన్ని అక్కడ ప్రాథమిక వైద్యశాలకు పంపించారు. అక్కడ కొంచెం సీరియస్గా ఉండటంతో జిల్లా వైద్యశాలకు పంపించారు. అక్కడ డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు గడిచినాక ఏదైనా చెప్తాము అంటే చెప్పి చెప్పారు. ఇట్లా స్కూల్లో కూడా ర్యాగింగ్ అనేది స్టార్ట్ అయింది. దీన్ని నివారించాల్సిన బాధ్యత ఉంది అనేది ఈ న్యూస్లో యొక్క ఉద్దేశం. ఫ్రెండ్స్, మనం చెప్పుకునే తొమ్మిదవ crime news, యువకులు అందరూ చిన్న చిన్న పోరలు, ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాల పోరలు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. అందులో ఒక్కరు మాత్రమే మిగిలిరు. ఐదు మంది చనిపోతే ఒక్కడు మిగిలిండు. అది ఎట్లా జరిగింది అనేది ఈ తొమ్మిదవ క్రైమ్ న్యూస్లో తెలుసుకుందాము.
ఆరు మంది యువకులు ప్రయాణిస్తున్న కారు ప్రమాదవశాత్తు కాలువలోకి దూసుకెళ్లడంతో ఐదుగురు కారులోనే జలసమాధి కాగా ఒక యువకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా ఈ ఘటన యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పురం గ్రామంలో శనివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్లోని ఎల్బీనగర్ సిరినగర్కు చెందిన తీగుళ్ల వంశీగౌడ్ ఇరవై నాలుగు సంవత్సరాలు, మసీద్ గల్లీకి చెందిన వీరమల్ల విఘ్నేశ్వర్ ఇరవై ఒక్క సంవత్సరాలు, శివగంగ నగర్కు చెందిన ఇంద్రవల్లి హర్షవర్ధన్ ఇరవై రెండు సంవత్సరాలు, వాస్తు కాలనీకి చెందిన జల్లా వినయ్ ఇరవై ఒక్క సంవత్సరాలు, ఆర్టీసీ కాలనీకి చెందిన కాలకోటి అక్షయ్ కుమార్ పంతొమ్మిది సంవత్సరాలు, బోడుప్పల్ జ్యోతినగర్కు చెందిన మణికంఠ యాదవ్ వీళ్ళందరూ కలిసి స్నేహితులు. శుక్రవారం రాత్రి పదిన్నర గంటలకు ఎల్బీ నగర్లోని ఓ బిర్యానీ సెంటర్కు మిత్రులందరూ కలిసి వచ్చిర్రు. వచ్చిన తర్వాత రాత్రి పన్నెండు గంటల వరకు అక్కడ బిర్యానీ తిని అందరు కలిసి సరదాగా మాట్లాడుకున్నారు, సరదాగా గడిపిరు. అనంతరం వంశీ తీసుకొచ్చిన కారులో పోచంపల్లి మీదుగా వలిగొండకు పయనమయ్యారు. పోచంపల్లికి శనివారం వేకువజామున నాలుగు గంటలకు చేరుకున్నారు. టిఫిన్ చేసేందుకు సమీపంలోని భూదాన్ పోచంపల్లి మండలం కొత్తగూడెం వెళ్లారు. నాలుగున్నర గంటలకు పోచంపల్లికి తిరిగి వస్తుండగా నాలుగున్నర గంటలకు పోచంపల్లికి తిరిగి వస్తుండగా జలాల్పురం చెరువు కట్ట వద్ద ప్రమాదకర మూలమలుపు వద్ద వేగానికి వాహనం అదుపు తప్పడంతో కట్టపై ఉన్న దిమ్మెను ఢీకొట్టి చెరువులోకి దూసుకెళ్లింది. డ్రైవర్ సీటు పక్కన కూర్చున్న మణికంఠ ముందు ఉన్న గ్లాసును పగలగొట్టి అద్దాన్ని పగలగొట్టి బయటపడ్డాడు. డ్రైవింగ్ చేస్తున్న వంశీగౌడ్, వెనక సీట్లో కూర్చున్న వినయ్, హర్షవర్ధన్, విఘ్నేశ్వర్, అక్షయ్ కుమార్ కారుతో పాటు మునిగిపోయారు. మణికంఠ తన స్నేహితులను రక్షించాలంటూ రోడ్డుపైకి వచ్చి వాహనాలను ఆపే ప్రయత్నం చేసినా ఎవరూ ఆపలేదు. చివరకు ఒక పాల వ్యాపారికి చెప్పడంతో పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని జేసీబీ సాయంతో కారుని బయటకు తీశారు. అప్పటికే అందులోని యువకులు విగతజీవులుగా మిగిలారు. మద్యం మత్తులో అతివేగంగా వాహనం నడపడమే ప్రమాదానికి కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. మృతులందరినీ నిరుపేద కుటుంబాలే. వీరిలో వంశీగౌడ్ ఫ్రీలాన్స్ ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నాడు. ప్రమాదం జరిగిన సమయంలో అతనే కారు నడుపుతున్నాడు.
ఫ్రెండ్స్, మనం చెప్పుకునే పదవ crime news వరంగల్ జిల్లా రాయపర్తి ఎస్బీఐ బ్యాంకులో నాలుగు వందల తొంభై ఏడు మంది దాచుకున్న బంగారం ఎత్తుకెళ్ళారు కదా, ఆ కేసుకు సంబంధించింది. ఆ పో దొంగలు దొంగలని పోలీసులు పట్టుకున్నారు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం ఈ ఈ న్యూస్లో తెలుసుకుందాము.
ఆ దొంగతనంలో పదమూడు కోట్ల అరవై ఒక లక్షల విలువైన బంగారంని దోచుకున్నారు కదా, ఆ ముఠాని వరంగల్ పోలీసులు పట్టుకున్నారు, అరెస్టు చేసిరు. ప్రధాన నిందితుడు డీని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. సంచలనం సృష్టించిన ఈ ఘటనలో దొంగలను పట్టుకునేందుకు జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ ఆధ్వర్యంలో పది ప్రత్యేక బృందాలు పనిచేశాయి. విశ్వసనీయ సమాచారం మేరకు గత నెల పద్దెనిమిదిన అర్ధరాత్రి బ్యాంకులో దొంగిలించిన బంగారంతో హైదరాబాద్ వెళ్తున్న దోపిడీ ముఠా ప్రయాణిస్తున్న వాహనం చెడిపోవడంతో వేకువజామున ఐదు గంటల నుంచి రెండు గంటల పాటు హైదరాబాద్ వరంగల్ రహదారిపైనే ఉండిపోయారు. ముఠాలో ఒకరు జాతీయ రహదారిపై పెట్రోలింగ్లో ఉండే లిఫ్టింగ్ వాహనానికి ఫోన్ చేసి మరమ్మతులు చేయించారు. అనంతరం తాము అద్దెకుంటున్న జవహర్ నగర్కు వెళ్లారు. ప్రధాన నిందితుడు మరో వాహనంలో ఏడున్నర కిలోల బంగారంతో వేరే ప్రాంతానికి వెళ్లిపోయాడు. ముగ్గురు ముఠా సభ్యులు జనగామ జిల్లా రఘునాథపల్లి టోల్ప్లాజా వద్ద ఒక నంబరు, జా బీబీనగర్ మండలం గూడూరు టోల్ప్లాజా వద్ద మరో నెంబరు ప్లేట్తో దాటి వెళ్లారు. రెండు టోల్ప్లాజాల వద్ద సమయాన్ని అంచనా వేసి ఒకే వాహనం రెండు నెంబర్ ప్లేట్లతో వెళ్తున్నట్టు పోలీసులు అనుమానించారు. ఆ వాహనం ఘట్కేసర్ వద్ద మరమ్మతులకు గురైనట్లు జాతీయ రహదారులు లిఫ్టింగ్ వాహనానికి కాల్ చేసినట్లు గుర్తించారు. ఆ ప్రాంతంలోని మొబైల్ టవర్పై దృష్టి పెట్టి ఇతర రాష్ట్రాల నెంబర్ల నుంచి వెళ్లిన కాల్స్ డేటాను విశ్లేషించారు. నిందితులు మహారాష్ట్ర వైపు వెళ్తున్నట్లు అంచనా వేశారు. మహారాష్ట్ర మీదుగా ఉత్తరప్రదేశ్కు వెళ్తుండగా పట్టుకున్నారు. వారి నుంచి రెండున్నర కిలోల బంగారం స్వాధీనం చేసుకున్నారు. అయితే చోరీ చేసిన బంగారంలో పెద్ద మొత్తంలో ప్రధాన పెద్ద మొత్తంతో ప్రధాన నిందితుడి వద్ద ఉండటంతో అతడి కోసం విస్తృతంగా గాలించి పట్టుకున్నట్టు సమాచారం. బంగారం తన వద్ద లేదని, తన సోదరుడి వద్ద ఉందని చెప్పడంతో అతడి కోసం కూడా గాలిస్తున్నట్లు తెలుస్తుంది.
ఇక మనం చెప్పుకునే చివరిది పదకొండవది crime news. ఒక తల్లి డబ్బు కోసం ఆశపడి ముగ్గురు పిల్లల్ని, అంటే పుట్టిన పిల్లల్ని కాదు, ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని అమ్మింది. ఆ న్యూస్కు సంబంధించి మనం ఈ వీడియోలో వివరాలు తెలుసుకుందాం.
ఇది ఆర్మూర్ పట్టణంలో జరిగింది. డబ్బు కోసం కన్నతల్లే తన ముగ్గురు కుమారులను విక్రయించిన ఉదంతం నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలో వెలుగులోకి వచ్చింది. మామిడిపల్లికి చెందిన భాగ్యలక్ష్మికి ఏడేళ్ల కుమారుడితో పాటు ఐదేళ్ల కవలలున్నారు. ముగ్గురు కూడా పెద్ద పిల్లలే. ఆ ఏడేళ్ళు ఏడు సంవత్సరాలు అంటే కొంచెం పెద్దగానే ఉంటాడు, ఐదు సంవత్సరాలు అంటే కూడా పెద్దగానే ఉంటారు. ఆ ముగ్గురిని పది నెలల కిందట విక్రయించినట్లు శుక్రవారం పోలీసులకు సమాచారం అందడంతో భాగ్యలక్ష్మిని అదుపులోకి తీసుకుని విచారించారు. నిజామాబాద్ జిల్లా సుర్బిరాల్కు చెందిన గంగాధర్ నుంచి లక్ష, భీమ్నగర్ భీమ్గల్ మండలానికి చెందిన నర్సయ్య నుంచి ఒకటి పాయింట్ రెండు లక్షలు, జగిత్యాల జిల్లా కేంద్రానికి చెందిన వనజ నుంచి రెండు లక్షలు తీసుకొని ముగ్గురిని విక్రయించినట్లు ఆమె ఒప్పుకుంది. పిల్లలను అక్రమంగా విక్రయించినందుకు తల్లిపై, కొనుగోలు చేసిన ముగ్గురిపై శనివారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్హెచ్ఓ తెలుపున్నారు పేర్కొన్నారు.
ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తం పదకొండు న్యూస్లు కవర్ అయినాయి. ఈ వీడియో చూసినాక మీకు ఏమనిపించింది అనేది, మీకు ఒకవేళ మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. మీకు ఒకవేళ దీని మీద ఎటువంటి ఒపీనియన్ ఉన్నా కామెంట్ రూపంలో చెప్పండి. మేము ఇంకా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి, ఇంకా దాన్ని మంచిగా చేయడానికి ట్రై చేస్తాము. మేము కూడా కొంచెం కొత్త ఛానల్ కాబట్టి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. మీ నుండి మాకు ఏమైనా మంచి రెస్పాన్స్ వస్తే. అండ్ మా ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends.